డైరెక్షన్ నాకు ఎక్కువ నేను డ్రామాస్ నుంచి నేర్చుకున్నాను. ఎందుకంటే see, technical brilliance and ability is one thing, నువ్వు ఒక నలుగురు ఐదుగురిని ఎంచుకొని నీ పాత్రల్ని ఎగ్జాక్ట్ పర్ఫార్మెన్స్ చేయించడం ఇంకో థింగ్. సో నేను అది విశ్వనాథ్ గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. అంటే ఇంకోటి, యాక్టర్స్తో కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్, క్లారిటీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నీకెంత క్లారిటీ ఉందో నువ్వు ట్రాన్స్ఫర్ చేస్తే వాడి తలలో ఆల్మోస్ట్ అదే ఉంటుంది. So direction is a very different game than knowing what camera. ఈ రోజు కూడా అందుకే స్పిల్బర్గ్ ఏమంటాడు, కొత్త ఫిల్మ్ మేకర్స్ ఎవరైనా వస్తుంటే తను అసలు అది ఆలోచించడు, కెమెరా ఎక్కడ పెట్టారు ఏంటి ఇదంతా తను ఒకటే ఆలోచిస్తాడంట, వీళ్ళు ఎలా డ్రైవ్ చేస్తున్నారు పర్ఫార్మెన్సెస్ని అని. So that is the greatest part. అంటే నీకు వయసు పెరిగే కొద్దీ, మోర్ ఫిలిమ్స్ నువ్వు చేసే కొద్దీ నీకు అర్థమయ్యేది అదే. The most important thing is to deal with humans, not with machines. Camera ఏదన్నా కానీ అక్కడ ఈరోజు యాక్టర్ మూడ్ బాగాలేదు, నేను ఏం చేయగలుగుతా నాకున్న నిర్ణీతమైన సమయంలో ఆడి మూడ్ని ఛార్జ్ చేయడానికి? The more నువ్వు పండిపోతావు అనమాట పోయే కొద్ది పోయే కొద్ది. ఎందుకంటే లిమిటెడ్ టైం ఉంటుందండి, ఆ టైంలో బ్రిలియన్స్ క్రియేట్ చేయాలి మనం, అండ్ కాంబినేషన్ కూడా ఎఫెక్ట్ చేస్తుంది. అందుకే బాంగ్ జూన్ who parasite director ఏమన్నాడంటే, అంటే your understanding of human nature is directly proportional to your writing, something like that. అంత తను ఏమన్నాడంటే, నీకు ఒక హ్యూమన్ నేచర్ గురించి ఎంత తెలుసు అనేది నువ్వు రాసే కథలో చెప్తావు.